కార్తీక మాసంలో వనభోజనాల ప్రాధాన్యత ఏమిటి? కార్తీక మాసం ఆధ్యాత్మిక పరంగా శివకేశవులకు ప్రీతికరమైనటువంటి మాసం. కార్తీక మాసం నాటికి వానలు ముగిసి వెన్నెల రాత్రులు ప్రారంభమవుతాయి. చలి అంతగా ముదరదు. సమశీతోష్ణ వాతావరణం కలిగి ఉండి మనసుకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ఇస్తుంది ఈ కార్తీక మాసం. ఈ కార్తీక వన భోజనాలు ఆధ్యాత్మిక చింతనతో పాటు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తూ ఆయుర్వేద విలువలను తెలియజెప్పుతుంది ఈ యొక్క కార్తీక మాసం యొక్క ప్రత్యేకతలు. దేశ సంస్కృతి సాంప్రదాయాలను, హైందవ సాంప్రదాయాన్ని అనుసరించి అనాదిగా వస్తున్న ఎన్నో పర్వదినాలను పాటిస్తూ కార్తీక మాసంలో వనభోజన సమారాధన కార్యక్రమము జరుపుకుంటాము. మరి ఇలాంటి కార్తీక మాసం పూర్వకాలం నుండి ఎలా ప్రారంభమైందో చూద్దాం. ఈ వనభోజనాల ప్రస్తావన పూర్వం స్కాంద పురాణంలోనే ఉంది. నైమిషారణ్యమందు శౌనకాది మహామునులకు సూత మహర్షి కార్తీక మాసం విశిష్టత, వనభోజన విశిష్టతను గురించి తెలియజెప్పారు. పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకుంటే గాని సత్యశుద్ధి కలగదని, కార్తీక మహత్యమును వినినంతనే పాపాలన్నీ నశించి స్వర్గప్రాప్తి కలుగుతుందని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ మాసంలో చేసే స్నాన, దాన, జప, పూజా విశేషాలు ఎక్కువ ఫలితాన్నిస్తాయని సూతుల వారు శౌనకాది మహామునులకు చెబుతూ ఉన్నారు. ఈ మాసంలో కార్తీక వనభోజనాలు అత్యంత ఫలప్రదమని, ఉసిరి తులసి దాత్రి కళ్యాణం ముక్తిదాయకమని మన స్కాంద పురాణం, పద్మపురాణం చెబుతూ ఉన్నాయి. అసలు వనభోజనాల విశిష్టత ఏమిటి? వనం అంటే ఏమిటి? వనం అంటే వృక్ష సముదాయం. ముఖ్యంగా రావి, మర్రి, మారేడు, జమ్మి, ఉసిరి, నేరేడు, మామిడి వంటి వృక్షాలతో పాటు తులసి, అరటి, జామ, కొబ్బరి మొదలైనటువంటి మొక్కలు కూడా అక్కడ ఉండాలి. త్రాగడానికి కనీస సౌకర్యం ఉండాలి. అంతేకాకుండా సాధు వన్యప్రాణులు కూడా ఇలాంటి వనంలో ఉంటాయి. నెమళ్ళు, జింకలు, కుందేళ్ల లాంటి సాధు ప్రాణులు. ఇవన్నీ ఉంటేనే మనం వనం అంటాం. మరి అడవులన్నీ కూడా వనాలు కావు. వనం అంటే వసించడానికి అనువైనటువంటి ప్రదేశం, మనకు ప్రశాంతతను, పవిత్రతను చేకూర్చేటువంటి ప్రదేశం. అట్టి వనానికి సంవత్సరమునకు ఒక్కసారైనా వెళ్ళాలి. అది కార్తీక మాసం అనువైన మాసమని మన పెద్దలు నిర్ణయించారు. ఈ మాసం ఆధ్యాత్మిక శోభతో పాటు ఆయుర్వేద పరంగా ఎంతో పవిత్రమైనటువంటిది. చెట్లు పచ్చగా చిగురించి ఆరోగ్యకరమైన పరిశుద్ధమైనటువంటి ప్రాణవాయువును ప్రకృతికి అందించేటువంటి మాసం. ఈ కార్తీక మాసంలో వనవిహారం చేసి రండి అని ఎవరైనా అంటే ఎవ్వరూ వెళ్ళరు. మరి ఆకలేస్తే వండేవారెవరు, పెట్టేవారెవరు? దేవుడి మీద భక్తితో పాటు మన బొజ్జ మీద కూడా భక్తి ఎక్కువే కదా. మనకు ప్రసాదం మీద కూడా భక్తి ఎక్కువే. భక్తితో పాటు భోజనం కూడా ఉండాలని వనభోజనాలు అని పేరు పెట్టారు మన పెద్దలు. కేవలం తిని వనమంతా తిరగడమే కాదు, నియమాలు పద్ధతులను ఆచరించడం. లేవగానే కాలకృత్యాలు తీర్చుకొని స్నానాదులు ముగించుకొని బంధువులు, స్నేహితులు, పరిచయస్తులు, ఇరుగు పొరుగు వారందరితో కలిసి జాతి, మత, కుల వివక్ష లేకుండా ఒకే వాహనంలో ఎంచుకున్న వనానికి అందరూ కలిసి వెళ్ళడం, అక్కడ కొంత ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవడం, ఒక వటవృక్షం కింద దేవతామూర్తుల విగ్రహాలను ఉంచుకోవడం, వీలైతే తులసీ దాత్రి వృక్షాలను అమర్చుకోవడం, పూలతో అలంకరించుకొని సరదాగా కబుర్లు చెప్పుకోవడం, కబుర్లు చెప్తూ పురుషులు పాటలు పాడుతూ కూరగాయలు తరుగుతూ ఉంటే స్త్రీలు వంట చేయడం, పిల్లలంతా అల్లరల్లరిగా ఎంజాయ్ చేస్తూ ఉండడం, ఆ మజాయే వేరు. మరి కుర్రకారు, కన్నెపిల్లలు కొంటె చూపులతో, అల్లరి ఆటలతో, పాటలతో మరి మైమర్చిపోయేటువంటి రోజు వనభోజనాల కార్యక్రమం. మరి మరి ఈనాటి మ్యాట్రిమోనీల అవసరం కూడా రాదేమో, అలా సరదాగా అందరూ కలిసి ఉంటే అనిపిస్తుంది. ఇలా అన్ని రకాల సాంప్రదాయాలను, సంస్కృతులను సమ్మిళితం చేసే పండగ వనభోజనాలు. వంటలన్నీ పూర్తయిన తర్వాత ఈ యొక్క ఉసిరి చెట్టు కింద తులసీదాత్రి కళ్యాణం వీలైతే చేస్తూ ఓం శ్రీ తులసీదాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపాన్ని వెలిగించి షోడశోపచారాలతో స్వామిని పూజించి కొంతసేపు కార్తీక పురాణంలోని కొన్ని కథలను, ఉదాహరణగా వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, మందరోపాఖ్యానము మొదలగు వానిని, అంటే అలా ఈ పదిహేను రోజుల నుండి జరిగినటువంటి వాటిని మళ్ళీ మళ్ళీ మననం చేసుకొని బ్రాహ్మణోత్తములకు తమ శక్తి కొలది భోజనం, వస్త్రం, ఉసిరిక ఫలదానాలిచ్చి స్వామికి నైవేద్యాన్ని సమర్పించి ఆ ప్రసాదాన్ని అందరూ కలిసి కొసిరి కొసిరి వడ్డించుకుంటూ సహపంక్తి భోజనాలను ఆరగించడం, దానిలో ఉన్నటువంటి సంతోషం, సంతృప్తి ఎన్ని వేల కోట్ల రూపాయలలో కూడా లేదనేది నా అభిప్రాయం. మరి ఇది ఎలా అంతరించిపోతున్నటువంటి ప్రాచీన సాంప్రదాయపు ఆటలు, పాటలు, నృత్యాలు, క్విజ్ పోటీలతో పాటు కొత్త స్నేహాలతో సమయాన్ని ఆనందంగా గడపడం. సాయంకాలం వేళలో ఇవన్నీ చేయడం వల్ల మానసిక ఉల్లాసం కలుగుతుంది. ఇలా ఉసిరి చెట్టు కింద విష్ణువును, లక్ష్మీదేవిని పూజించి బ్రాహ్మణులకు దానాలిచ్చి బంధుమిత్ర సమేతంగా భుజిస్తే సమస్త భూమండలంలో ఉన్న మహాక్షేత్రాలలో శ్రీ మహావిష్ణువును పూజించినంత పుణ్యఫలం దక్కుతుందని ప్రతీతి. ఇది ఆటాపాటా కబుర్లకు చక్కటి వేదిక. పిల్లల్లో, పెద్దవారిలో సృజనాత్మకను తట్టి లేపడానికి ఈ క్రీడలు, నృత్యాలు, సంగీత కళలు ఉపయోగపడుతూ ఉంటాయి. వనములు మానవ మనుగడకు వనాలు చేసే మేలు అనిర్వచనీయం. భవిష్యత్తు తరాలకు మేలు చేసే వృక్షజాతిని సంరక్షించాలని నిగూఢ సందేశాన్ని వనభోజనాలు చెప్పకనే చెప్తున్నాయి. ఫ్రెండ్స్, మనందరం కూడా రేపు వనభోజనాలకి వెళ్దాం. సరదాగా సంతోషంగా మన కుటుంబాలతో స్నేహితులతో గడుపుదాం. Bye bye.